ముందుగా ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి అంశం పైన ఈ ఇండస్ట్రియల్ పాలసీగా రాష్ట్రానికి ఒక స్పష్టమైనటువంటి విధానం, ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఎందువల్లంటే అంతా ఫోకస్ అంతా hyderabad మీదే పెడతా ఉన్నారు. మనకి అన్ని జిల్లాల్లో కూడా చాలా వనరులు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి, అలాగే పంటలు ఉన్నాయి. పంటల ఆధారంగా ఏర్పాటు చేసే ఎంఎస్ఎంఈ లాంటి చిన్న చిన్న పరిశ్రమల్ని, డొమెస్టిక్ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. దానిపైన అధ్యయనం చేయవలసిందిగా నేను మీ ద్వారా మన ప్రభుత్వానికి, ప్రత్యేకించి పెద్దలు శ్రీధర్ బాబు గారికి అప్పీల్ చేస్తూ ఉన్నాను. లేకుండా ఉంటే చాలా చోట్ల వనరులన్నీ కూడా వృధా అయిపోతున్నాయి. మా దగ్గరే తీసుకుంటే మా జిల్లాలో దొరకనటువంటి వనరు ఉండదు. గ్రానైట్లు ఉంటాయి, గార్నెట్స్ ఉంటాయి, క్వార్ట్జులు ఉంటాయి, కోల్ ఉంటుంది, ఎవ్రీథింగ్ is available, రాగి ఉంటుంది, అన్నీ. దాన్ని బేస్ చేసుకుని industries, I think our Kothagudem will come next to Hyderabad. Kothagudem district Genco ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ దానిపైన ఉన్న కోల్ మైన్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిప్లీట్ అయిపోతున్నాయి. రావాల్సిన మైన్స్ మీద ఫోకస్ జరగట్లేదు. ఇవన్నీ కూడా I think they are all part of industrial sector, including coal and other things. దానిపై శ్రద్ధ జరగట్లేదు. దాని మీద వారిని శ్రద్ధ పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మా దగ్గర అధ్యక్ష ఎన్ఎండిసి అని ఉంటుంది. ఎన్ఎండిసి అంటే earlier it was called as sponge iron. Sponge iron was a unique sector. It was only one in entire Asian countries earlier. So 400 ఎకరాలు, 400 నుంచి 500 ఎకరాలు స్పాంజ్ ఐరన్కు ఉంటుంది అధ్యక్ష. దాన్ని ఇవాళ అది కొట్టుమిట్టాడుతూ ఉంది. ఒకసారి గౌరవ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను NMDC. So that was taken up by the NMDC now. Earlier it was sponge iron. దానిపైన మీరు సీరియస్గా పెడితే చాలా ఉపయోగం ఉంటుందనేది నేను మీ ద్వారా వారిని కోరుతున్నాను. అలాగే బయ్యారం మనందరికీ తెలుసు. బయ్యారం అనేది పెద్ద ఖనిజ అన్ని రకాల, ఇటు ఐరన్ ఓర్ కానీ, లేకపోతే ఇతర ఖనిజాలు అక్కడ చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం అది. దానిపైన పెద్ద డిస్కషన్లు జరిగినాయి, పెద్ద గొడవలు జరిగినాయి, ఆందోళనలు జరిగినాయి. గత 2009-14 మధ్య దాదాపు ఆ అంశం పైన ఒక క్వశ్చన్ అవర్లోనే 2-3 అవర్స్ డిస్కషన్ జరిగి అల్టిమేట్లీ అప్పుడు రోసీ గారు ముఖ్యమంత్రిగా, కిరణ్ కుమార్ reddy గారు మీ స్థానంలో స్పీకర్గా ఉండేవారు. వారు ultimately that issue had been referred to the central government. So in turn central government had taken a decision దాన్ని, and also it was incorporated in the bifurcation act that Bayyaram should be taken as a this what is it called, iron steel plant. ఆంధ్రప్రదేశ్కి ఏమో రాయలసీమ స్టీల్ ప్లాంట్ కడపలో, మనకి బయ్యారం. ఇది దాదాపు మర్చిపోయాం, కానీ that is there in bifurcation act still. దానిపైన అంతకుముందు రాష్ట్ర government ఏమో రిపీటెడ్గా సెంట్రల్ government ని అడిగింది. వాళ్ళేమో ఒకసారి ఏమో ఫీజిబిలిటీ ఉందన్నారు. మా దగ్గరే ఒకసారి వచ్చి అప్పుడున్న బీరేన్ సింగ్ గారు ఎవరో కేంద్ర మంత్రి వచ్చి దీనికి అన్ని రకాలుగా ఎలిజిబిలిటీ ఉందన్నారు. మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీనేమో డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ చెప్తున్నారు. ఏదేమైనా అక్కడ మా దగ్గర అయితే ఐరన్ ఓర్ బయ్యారంలో ఉంది సార్. ఆ ఐరన్ ఓర్ని దాన్ని లింకప్ చేస్తారా ఎన్ఎండిసికి, ఇంకో రకం చేస్తారా? ఆ ఉన్నటువంటి ఐరన్ ఓర్లో మీరు అనుకున్నంత క్వాలిటీ ఉందా లేదా అనేది. కానీ మేమైతే జియోలాజికల్ రిపోర్టు అప్పుడు నేనే మాట్లాడాను అధ్యక్ష ప్రధానంగా. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు నాతో పాటు. అవన్నీ కూడా చూపెట్టాం, అథెంటిక్గా ఉన్న రిపోర్ట్ చూపెట్టాం. బయ్యారంని ఎలా చేస్తారో, లేకపోతే entire property will go waste. మనకున్నటువంటి the mineral value of some lakhs lakhs crores will go to the waste. దాన్ని మీరు ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉందని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాకు పెద్ద యూనివర్సిటీ కూడా ఉంది అధ్యక్ష. మాకు 500 ఎకరాలు ఉంటుంది అక్కడ. మైనింగ్ యూనివర్సిటీ వస్తుంది అనుకున్నాం.